అని చెప్పేసి ఆలోచన చేయగా వారి జీవితాలలో కొన్ని మాటలు దేవుని మాటలుగా మనం గుర్తు చేయబడతాం. అవేమిటనగా the blessings of God, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఇలాంటి కుటుంబం మీద ఉంటాయి అని చెప్పేసి ఆలోచించినప్పుడు అవి ఏ విధంగా ఉన్నాయంటే, ఆ వంశము వారు దీవింపబడుదురు, కలిమి ఎందును సంపద ఎందును వారి ఇంట ఉండును, కలిమియు సంపద స్థిరముగా వారి ఇంట ఉండును అంటాడు. అంతేకాకుండా ఈ యథార్థవంతుల జీవితంలో వారి యొక్క చీకటిలో నుండి వారి యొక్క చుట్టుపక్కల ఉండు చీకటులను కూడా పారదోసి దేవుడు వారికి వెలుగు పుట్టించును అని వ్రాయబడి ఉంది. దేవుని యందు ప్రియులారా, నిజంగానే శ్రీ వైఎస్ఆర్ యొక్క జ్ఞాపక దీపికలలో ఈ 15వ వర్ధంతిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. సకల రాష్ట్ర ప్రజల యొక్క జీవితాలలో కూడా ఇది తథ్యము, ఇది నిత్యము, ఇది సత్యము అని అనేకులు వేవేల నోట పాడుచున్నటువంటి పాటగా ఈ మాటను మనం వింటాం. కారణం ఏమిటంటే ఆ కుటుంబాన్ని ఒక వాత్సల్యతతోను, దేవుని యొక్క ప్రేమతోను, దేవుని యొక్క కృపతో భద్రపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన తల్లిదండ్రులు చేసినటువంటి కార్యాలను బట్టి, తల్లిదండ్రుల యొక్క యోగ్యతను బట్టి, తల్లిదండ్రుల యొక్క నీడను బట్టి, తల్లిదండ్రుల యొక్క కార్యములను బట్టి బిడ్డలు దీవించబడతారని లోకనానుడి కూడా వాస్తవమే. ఆ వాస్తవాలు కేవలము మానవు నుండి వచ్చినవి కావు, ఇవి దేవుని యొక్క వాక్యం నుండి వచ్చినవి. దేవుని యొక్క వాక్యాన్ని అనుకరించిన లేదా అనుసరించిన వారి యొక్క జీవితాల నుండి, అనుభవాల నుండి వెలువడినటువంటి జీవిత సత్యాలు. వీటిని ఒకసారి మనం కూడా జ్ఞాపకం చేయబడతాం. దేవుని యందు ప్రియమైన వారులరా, ఈ నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు. ఎందుకు అనగా వారు ఎల్లప్పుడూ కదలింపబడరు. వారు కదలింపబడరు, వారు స్థిరత్వం కలిగిన వారై ఉంటారు. అనగా యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇదిగో ఇది మొదలుకొని ఆయన ప్రజల చుట్టూ ఆయన ఉంటాడు.
అది ఈనాడు కూడా యెరూషలేము మీద జరుగుతున్నటువంటి యుద్ధము ఆలోచన చేసినట్లయితే, లేక యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి పర్వతములు ఎందుకు ఉన్నాయి అని ఆలోచన చేస్తే, యెరూషలేము యొక్క క్షేమము, యెరూషలేము యొక్క భద్రత, యెరూషలేము యొక్క కాపుదలకు కారణముగా ఉన్నాయి. ఈనాడు ప్రతి దేశము కూడా అరబ్ దేశాలన్నీ కూడా ఇజ్రాయిల్ మీద యుద్ధాన్ని ప్రకటించినా కూడా ఏ ఒక్క దేశం కూడా నెగ్గినట్టు, విజయం సాధించినట్టు చరిత్రలో లేదు. కారణం ఏమిటంటే ఆ యెరూషలేమునకు యెహోవా తోడుగా ఉన్నాడు, ఆయన అగ్ని అయి ఉన్నాడని చెప్తాడు జెకర్యా గ్రంథంలో. అలాగే ఈ కుటుంబానికి అనగా శ్రీ వైఎస్ఆర్ గారు తాను దేవుని ఆజ్ఞలకు లోబడిన విధానాన్ని బట్టి, ఆయన ఆనందించిన విధానాన్ని బట్టి, ఆయన ఆలోచనను బట్టి, ఆయన ఏ విధంగా ఈ లోకమును సంచరించాడో, సంచరింప చేశాడో, ఉనికిని కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రతి హృదయంలో తన ఉనికిని దాచినటువంటి వాడుగా ఉన్నాడో, ఆ కుటుంబానికి నాలుగు పర్వతములు ఎలా ఉన్నాయో యెరూషలేమునకు దేవుడు కూడా ఈ కుటుంబానికి కంచె కాస్తున్నాడు. వారు భయపడరు. దేవుని వాక్యం చెప్తున్నాడు, ఇదిగో దుర్వార్తకు జడియడు, వారి మనస్సు స్థిరముగా ఉండును. శత్రువుల విషయమే తన కోరిక నెరవేరు వరకు వారు భయపడరు. ఇవన్నీ కూడా వాక్య సత్యాలు. వాక్య సత్యాలే వాస్తవ సత్యాలుగా వైఎస్ఆర్ కుటుంబం యొక్క జీవితంలో నెరవేర్చినటువంటి దేవాది దేవుడు ఎల్లప్పుడూ కూడా వీరితో ఉన్నాడు. ఎందుకు అనంటే ఆయన చేసినటువంటి కార్యములు, వారు దాతృత్వం కలిగి బీదలకిచ్చుదురు, వారి నీతి నిత్యము నిలుచును. వారి దాతృత్వం ఏ విధంగా ఉంది అని వాక్యానుసారుడైనటువంటి శ్రీ వైఎస్ఆర్ గారు రూపొందించిన ఒక రూపకథ ఏమిటి అనగా, ఆయన అందరికీ మేలు కలగాలని, అందరితో తన జీవితం పంచుకోవాలని, ప్రేమతో సామ్రాజ్యాన్ని స్థాపించాలని ఆశించి ఒక చిన్న బిడ్డకు పరీక్ష చేస్తూ చేస్తూ, ఎందుకంటే ఆయన కూడా డాక్టర్ గారు కాబట్టి ఆ బిడ్డ యొక్క హృదయంలో అనగా గుండెలో హోలు ఉందని చెప్పి చాలా బాధపడ్డాడు. బాధపడినప్పుడు ఆ బాధను ఓర్వలేక ఆ బిడ్డకు ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి ఆలోచించాడు. కార్పొరేట్ హాస్పిటల్కు చూపించాడు. ముఖ్యమంత్రి గారు కాబట్టి లేదా ఆయన ఆజ్ఞ మేరకు చూపించారు. అనేక లక్షలు ఖర్చు అవుతాయని చెప్పారు. అప్పుడు ఆయన సాధించినా లేదా ఆ పేదవారి యొక్క జీవితంలో లేదా పేదవారి యొక్క జీవితం దాతృత్వం ఏ విధంగా కలిగి ఉన్నాడనంటే, ఆరోగ్యశ్రీ ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ ప్రారంభించారు. ఏ విధంగానైనా సరే ఆ బిడ్డకు స్వస్థత కలగాలి, నయము చేయాలి, ఆ బిడ్డ జీవించాలి, ఆ కుటుంబం సంతోషంతో ఉండాలి. ఆ కుటుంబంతో పాటు ఎందరైతే ఆ కుటుంబాన్ని ఆదరించిన వారుగా, చూచిన వారుగా, పరిచయం కలిగిన వారుగా ఉన్నారు, వారందరూ కూడా ఘనతను సాధించినటువంటి వారి యొక్క జాబితాలో శ్రీ వైఎస్ఆర్ గారిని చేర్చాలని ఆయన అభిప్రాయం. దేవుని యందు ప్రియులరా, ఆయన బాగా బైబిల్ పఠనం చేయువాడని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం, బైబిల్ బాగా చదువుతాడు అని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం. అదేంటంటే మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 8వ వచనం ఒక మాట చదవండి చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 8వ వచనం.
రోగులను స్వస్థపరచుడి,
రోగులను స్వస్థపరచుడి,
చనిపోయిన వారిని లేపుడి,
చనిపోయిన వారిని లేపుడి,
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి,
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి,
దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి.
ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి.
ఇయ్యుడి.
ఈ వాక్య భాగాన్ని ఆధారంగా చేసుకుని వాక్య పఠన చేయుచు, వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యమే దైవముగా భావిస్తున్న శ్రీ వైఎస్ఆర్ గారు 108 ప్రారంభించారు. ఇందులో ఉన్న మాట 10:8, మత్తయి శుభవార్త 10:8 మొత్తం కూడితే 108. చాలా ఆదర్శప్రాయమైనటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితంలో ఏమి దాగి ఉన్నదో, ఏ ఆశీర్వాదము దాగి ఉన్నదో, ఏ దీవెన దక్కనై ఉన్నదో ఆయన జీవితమే ఒక సజీవ సాక్ష్యం. ఇలాంటి వారిని మరవగలమా? దేవుని యందు ప్రియమైనటువంటి వాళ్ళు, అందుకే ఒక ఆయన అంటాడు, లేదా ఒక పర్వతం చెప్తుంది, సృష్టి కూడా ఆయన గురించి సాక్ష్యం చెప్తుంది. ఏమంటుందంటే, ఇదిగో సృష్టి ఉన్నంత వరకు, అనగా గతించు వరకు నేను అనగా పర్వతం ఎలా ఉంటుందో, ఒక ప్రజా జనన మరణాలు ఉన్నంత వరకు నీ ఉనికి సృష్టి నుండి ఎవరూ తీయలేరు, తుడవలేరు, మరవలేరు, మరిపింప చేయలేరు. ఇది ఒక పర్వతము సాక్ష్యంగా చెప్పుచున్నటువంటి మాట. సృష్టి మాట్లాడుచున్న మాట. సృష్టి మాట్లాడుతుంది, అది భాష లేదు, మాటలు రావు, కదలవు, కానీ సృష్టి మాట్లాడుతుంది. ఇలాంటి మహనీయులను గురించి, మహానుభావులను గురించి, మహాపురుషులను గురించి సృష్టి కూడా మాట్లాడుతున్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేయబడుతున్నాం.
దేవుని యందు ప్రియ కుటుంబమా, మరొకసారి దేవుని మాటల ద్వారా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించాలని ఆశిస్తున్నాను. ఎందుకనగా జనగణముల జీవమై, ధనగణముల దాతవై, సరాచరిత్ర దాతడవై జనులు నర్చినటువంటి జననేత మీరు. ఒక మేరు పర్వతమే కదా. ఈ పర్వతాన్ని మనము తుడిచివేయగలమా, తీసివేయగలమా? ఒక్కసారి ఆలోచన చేయాలి. సత్యానికి స్వరూపమిచ్చి, దైవభక్తికి మూలమిచ్చి సత్యలోకానికి పయనించిన మిమ్మును మేము మరవగలమా? లేదు, నెవర్. ఎప్పుడు కూడా మరవలేము, తుడవలేము. అలాంటి వైఎస్ఆర్ గారి జీవిత చరిత్ర. దేవుని యందు ప్రియులారా, అలాంటి మహనీయుని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోవటమే ఒక ఆశీర్వాద గడియ. ఈ దినం, ఈ సమయం ఇక్కడ చేరిన వారందరికీ, మీడియా ద్వారా చూడగలుగుతున్న వారందరికీ, ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే వింటున్నారో వారందరికీ కూడా ఈ మహా వ్యక్తి యొక్క జ్ఞాపకము దీవెనకరముగా మలచబడుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ గారి కుటుంబానికి ధైర్యంగా నింపబడుతుంది. వారి బిడ్డలకు దేవుని ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఒక పురుషుని యొక్క అనగా every man success behind women అంటారు. అది సాక్షాత్తు తల్లి విజయమ్మ గారు మన మధ్య ఉండడం, ఆయనను జ్ఞాపకం చేసుకోవటానికి తన యొక్క సమయాన్ని అయితేనేమి, తన యొక్క జీవితాన్ని అయితేనేమి పణముగా పెట్టి తన బాధ్యతలు భారములు ఏ విధంగా తండ్రికి అనగా వైఎస్ఆర్ గారికి తోడ్పడిందో ఆమె తోడ్పాటు కూడా ఆమెను ప్రశంసిస్తూ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని ఈ ఘనమైన నివాళులు శ్రీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి సమర్పిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.
అందరూ తలలు వంచి కండ్లు మూసుకుందాం. ఎవరు కూడా అటు ఇటు చూడకుండా కండ్లు మూసుకొని కొన్ని క్షణాలు ఆ మహానేతను స్మరించుకుంటూ ఘనమైన నివాళి అర్పిద్దాం. ఘనముగా శ్రద్ధాంజలి ఘటిద్దాం. లోకం నుంచి సెలవు తీసుకుని 15 వసంతాలు ముగిసిన దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతూ మరపురాని మహానేతగా ఉన్నటువంటి ఆ నాయకుడి విషయమై కొన్ని క్షణాలు మౌనంగా ఘనమైన నివాళి అర్పిద్దాం.
సఫలంత చేసేయండి.
గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ ఎలాగంటారు, మంచి చేసిన వాడు మరణమునకు భయపడడు, అతడు ఎల్లప్పుడూ అమరుడు. మంచి చేసిన వాడు మరణమునకు భయపడడు, అతడు ఎల్లప్పుడూ అమరుడు. దయగల మా ప్రభు, కృపా కనికరముల తండ్రి, మీకు స్తోత్రములు. ఉదయకాలం మా ప్రియులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖరరెడ్డి గారు ఈ లోకమును విడిచి మీతో కూడా మీ దివ్య సన్నిధిలో సంతోషిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. విడవబడినటువంటి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట మనుషులందరికీ ఆశీర్వాదకరమని మహారాజైన సొలొమోను సెలవిచ్చినట్టుగా రాజశేఖరుడి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రజాభ్యుదయాన్ని కోరుకొని అనేక మందికి ఆదర్శప్రాయుడై దేవా కుటుంబానికి ప్రజలందరికీ దీవెనకరంగా ఉండి తాను ఈ లోకమును విడిచి వెళ్ళినటువంటి మార్గదర్శకమైన జీవితాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఆయన అడుగుజాడల్లో ఆయన బాటలో మేము కూడా నడుచుకోవడానికి దయ చూపించమని ప్రార్థిస్తున్నాము. ఆయన ఆశయాలు నెరవేర్చటములో కుటుంబంతో పాటు ప్రజలందరూ కూడా తండ్రి ఆ మార్గంలో నడుచుటకై కృపనివ్వమని ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబం దేవా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కొరకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. వారిని ఆదరించినందుకు, ధైర్యపరిచినందుకు మీకు వందనం చెల్లిస్తున్నాము. పర్వతములు తత్తరిల్లిన ప్రభా, ఏ భయమునకు నీవు భయపడకుందువుగాక అని మీరు సెలవిచ్చిన మాట చొప్పున ప్రతి పరిస్థితిలో ఆయన తోడుగా ఉండి, మీరే ఆదరణగా ఉండి, ముందుండి నీవు మహానాయకుడవైండి తనను ముందు కాలములో నడిపించి మహిమ పొందమని ఆ కుటుంబాన్ని తల్లి జయమ్మ గారు, విజయమ్మ గారి కొరకు మీ స్తోత్రం చెల్లిస్తూ వారికి నీ మంచి ఆయురారోగ్యములు దయచేసి కుటుంబాన్ని నడిపించుటలో ఆదర్శవంతురాలుగా ఉంచి మహిమ పొందమని ఈ కుటుంబం అంతటినీ మీ చేతులకు అప్పగిస్తూ వచ్చిన ప్రజలందరినీ ఆశీర్వదించి మీ సమాధాన సంపూర్ణముతో పంపించుమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వచనం తీసుకుందాం. అందరూ అలాగే కళ్ళు మూసుకుందాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సన్నిధి అమరవీరులై అమరములో ఆ తండ్రి చెంత చేరిన శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆయనకును కుటుంబ సభ్యులు తల్లి విజయమ్మ గారికి, కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, కుమార్తె షర్మిలమ్మ గారికి, వారి కుటుంబములకు చెందిన అనగా ప్రతి వ్యక్తులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, ఇక్కడ చేరిన మనందరికీ ఈ దృశ్యమును, ఈ సమయాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి తానే ఆశీర్వాదముగా మలచి నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనములు. చేరి వచ్చిన మీ అందరికీ డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబ పక్షంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Ravi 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 ఆడ నుంచి అర్థం వస్తావు. Sir, side sir. రవేనా? ఏంది అట్లా పోతాను?